ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై హనుమాన్ అని comment చేయండి. మనకు తరచూ కలలు వస్తూ ఉంటాయి. మనకు వచ్చే చాలా కలలు మన భవిష్యత్తులో జరిగే కొన్ని సంఘటనలను సూచిస్తాయట. అయితే కొన్ని రకాల కలలను మాత్రం ఎవరితోనూ చెప్పకూడదట. మనకు వచ్చే కలలలో కొన్ని మంచివి ఉంటే మరికొన్ని చెడు కలలు ఉంటాయి. మనకు నిద్రలో వచ్చే కలలు ఎలాంటి సంకేతాలను తెలియజేస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మీకు తరచూ ఎలాంటి కలలు వస్తాయో comment చేయండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వాస్తుశాస్త్రం ప్రకారం తెల్లవారుజామున వచ్చే కలలు చాలా వరకు నిజం అవుతాయట. తెల్లవారుజామున ఐదు గంటలకు వచ్చే కలలు సుమారు పదిహేను రోజుల్లోనే నిజమవుతాయట. అయితే స్వప్న శాస్త్రం ప్రకారం ఎవరైనా చనిపోయినట్టు కలలు వస్తే అలాంటి కలలను ఎవరితోనూ చెప్పకూడదు. ఇలాంటి కలలు కనుక మీకు వస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయని, మీకు మంచి రోజులు రాబోతున్నాయని శుభసంకేతం. అలాగే మీ కలలో మీ మరణం కనిపిస్తే అది కూడా చాలా శుభప్రదమట. మీరు త్వరలో అదృష్టాన్ని పొందబోతున్నారని సంకేతం. ఇక మరణానికి సంబంధించి కొన్ని అరిష్ట కలలు కూడా ఉన్నాయి. కలలో ఆత్మహత్యను చూస్తే అది చాలా అరిష్టం. ఇలాంటి కల వస్తే మాత్రం మీకు ఏవో కష్టాలు రాబోతున్నాయని సంకేతం. అలాగే మీ కలలో దెయ్యాలు కనిపిస్తే మీ భవిష్యత్తులో పెద్ద సమస్య రాబోతుందని సంకేతం. మీకు పీడ కలలు మరీ ఎక్కువగా వస్తే రాత్రి నిద్రపోయే ముందు దిండు కింద రెండు లవంగాలను పెట్టుకొని నిద్రపోండి. ఈ చిన్న పరిహారం పాటించడం వల్ల పీడకలల నుంచి బయటపడవచ్చు. మీ కలలో పాములు కనిపిస్తే మీ కష్టాలన్నీ ఇక తీరిపోయి అదృష్టం పట్టపోతుందని అర్థం. అలాగే పామును చంపినట్టుగా కల వస్తే మాత్రం మీకు కష్టాలు ఎదురవుతాయని అర్థం. బంగారం అంటే లక్ష్మీ స్వరూపం. బంగారపు నగలు మీ కలలో కనిపిస్తే అది చాలా అదృష్టంగా భావించాలి. ఇలాంటి కలను ఎవరితోనో చెప్పకూడదు. బంగారాన్ని మీరు కలలో చూస్తే మాత్రం త్వరలోనే మీ సంపద పెరగబోతుందని అర్థం. మీ కలలో భార్య మరణించినట్లుగా కనిపిస్తే మీకు చాలా శుభం జరగబోతుందని అర్థం. భార్య చనిపోయినట్లు కల వస్తే శుభమేంటని అనుకుంటున్నారా? ఇలాంటి కలలు వస్తే మాత్రం మీ భార్య ఆరోగ్యం బాగుంటుందని శుభసూచకం. అలాగే మీ భర్త చనిపోయినట్టుగా కల వచ్చినా మీ భర్త ఆయుష్షు పెరుగుతుందని శుభసంకేతం. గరుడ పురాణాల ప్రకారం మరణించిన వ్యక్తికి సంబంధించి బంగారపు ఆభరణాలను ధరించకూడదు. చనిపోయిన వారి బంగారపు నగలను వేసుకుంటే వారికి ఆత్మ మీకు ఆవహిస్తుందట. కాబట్టి అలా జరగకుండా ఉండాలంటే వాటితో కొత్త నగలను చేయించుకోండి. అలాగే చనిపోయిన వ్యక్తికి సంబంధించిన గడియారాన్ని కూడా ఉపయోగించకూడదు. అనారోగ్యంతో ఉన్న ఒక వ్యక్తికి తను చనిపోయినట్టుగా కల వస్తే మీ ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుందని సంకేతం.
మీ కలలో శివుడి కనిపిస్తే మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉందని అర్థం. భార్యతో శృంగార చేస్తున్నట్లుగా కలవస్తే భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఉంటాయని ఒక శుభసంకేతం. మీ కలలో కుక్కలు కనిపిస్తే త్వరలో కష్టాలు ప్రారంభమవుతాయని అర్థం. మీకు పెళ్లి అయినట్లుగా కలవస్తే మీ జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయట. పెద్దలు దీవిస్తున్నట్లుగా కలలు వస్తే మీ గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని తెలుసుకోవాలి. కలలో నీళ్లు కనిపిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుందని అర్థం. మీ కలలో మంటలు కనిపిస్తే అస్సలు మంచిది కాదట. ఇలాంటి కలల వస్తే భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడతాయని సంకేతం. మీ కలలో రక్తం కనపడినా, గుండు చేయించుకున్నట్లుగా కల వచ్చినా మరణ వార్తను వింటారట. ఇలాంటి పీడకలలు తరచుగా వేధిస్తుంటే ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించండి. ప్రవహించే సముద్రపు నీరు కలలో కనిపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహానికి సంకేతం. కాబట్టి కలలో సముద్రం కనిపిస్తే మీ సంపాదన పెరుగుతుందని అర్థం. మీ కలలో చేపలు కనిపిస్తే ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయని అర్థం. పూజలు చేస్తున్నట్లుగా కలలు వస్తే మీ జీవితంలో అదృష్టం పట్టబోతుందని సంకేతం. మీ కలలో పక్షులు కనిపిస్తే మీ ఇంట్లోకి డబ్బు రాబోతుందని శుభసూచకం. స్వప్న శాస్త్రం ప్రకారం మీ కలలో వెండి కనిపిస్తే ఈ కల చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. మీ కలలో ఆవు కనిపిస్తే మీ ఆస్తిపాస్తులు రెట్టింపు కాబోతున్నాయని అర్థం. పరిచయం లేని స్త్రీలు కలలో కనిపిస్తే మీ జీవితంలో సమస్యలు రాబోతున్నాయని సంకేతం. మీ కలలో చంద్రుడు కనిపిస్తే మీ జీవితం సాఫీగా సాగిపోతుందని అర్థం. డబ్బు గురించి కలలు వస్తే విపరీతమైన ధనలాభాన్ని పొందబోతున్నారని అర్థం. చనిపోయిన మన పూర్వీకులు కాకి రూపంలో తిరుగుతారట. కాబట్టి మీరు బయటకు వెళ్లేటప్పుడు కాకి అరిస్తే మీరు చేపట్టే పనుల్లో విజయం సాధిస్తారని అర్థం. ప్రతిరోజు మీ ఇంటి ముందుకు కాకి వస్తే మీ ఇంట్లో దేవతలు ఉన్నారని సంకేతం. మీకు ఎక్కువగా పీడకలలు వస్తుంటే ఆంజనేయస్వామి దేవాలయానికి వెళ్ళి తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. పీడకలలు రాకుండా ఉంటాయి. డబ్బు సంపాదించాలనే ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది. మీ ఇంటి సంపద విపరీతంగా పెరగాలంటే కొబ్బరికాయతో ఒక శక్తివంతమైన పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. కొబ్బరికాయలో లక్ష్మీదేవి నివసిస్తుందట. కొబ్బరికాయ ఉండే ప్రదేశంలో లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందట. కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం నాడు ఒక కొబ్బరికాయను తీసుకొని దాన్ని ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. మర్రిచెట్టు వేరులకు చాలా శక్తి ఉంది. మీకు ఎక్కడైనా మర్రిచెట్టు వేర్లు కనిపిస్తే కొన్ని వేర్లను మీ ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి.
ఇలా చేస్తే మాత్రం మీ ఇంట్లో ఖచ్చితంగా కనకవర్షం కురుస్తుంది. డబ్బు సమస్యలే ఉండవు. మీ ఇంటికి ధనవృద్ధి కలుగుతుంది. ఏదో ఒక రూపంలో మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.